Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చేలా ఉంటే లైక్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇలా మనం ఆరెంజ్ అనేది తెచ్చుకొని ఆరెంజ్ తినేసిన తర్వాత తొక్కలు అయితే పడేస్తూ ఉంటాము. ఈ ఆరెంజ్లోని సి విటమిన్ అనేది ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. తొక్కల్లో కూడా మనకు బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇలా తొక్కల్లో అయితే ఎండబెట్టుకొని పొడి చేసుకొని కూడా మన ఫేస్ ప్యాక్ కింద వేసుకోవచ్చు. లేదంటే అంత టైం లేకపోతే ఒకసారి అయితే ఇలా సింపుల్గా ఫేస్ ప్యాక్ అయితే ట్రై చేయండి. ఇలా తొక్కలు తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చిపాలు ఉంటే పచ్చిపాలు, లేదంటే కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మెత్తటి పేస్ట్ అయితే చేసుకోవాలి మనం. ఇలా స్మూత్గా పేస్ట్ తీసుకున్న తర్వాత బాగాన ఒక గిల్లోకి అయితే మనం తీసేసుకోవాలి. ఇలా గిల్లోకి తీసేసుకొని అందులోని రెండు స్పూన్లు వరిపిండిని అయితే వేసుకోవాలి. వరిపిండి లేకపోతే శనగపిండిని కూడా వేసుకోవచ్చు. ఇలా రెండు స్పూన్లు వరిపిండి వేసుకొని కొద్దిగా హనీ వేసుకోవాలి. మనకి ఎంత సరిపడితే అంత హనీ వేసుకోవాలి. నాకు తక్కువ వేసుకుంటున్నాను. ఇలా మనం బాగా మిక్స్ చేసేసుకొని మన ఫేస్కి వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసుకొని నార్మల్ వాటర్ తోటి వాష్ చేసుకున్నట్లయితే ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుందండి. డెఫినెట్గా ఈ టిప్ అన్నది యూస్ఫుల్ అవుతుంది. మన ఫేస్ వెళ్ళాటి చేయించుకోలేని వాళ్ళకైతే చాలా నీట్గా ఉంటుందండి ఫేసు. డెఫినెట్గా యూస్ఫుల్ అనిపిస్తే ట్రై చేయండి. మనకి వెంటనే రిజల్ట్ అన్నది కనబడుతూ ఉంటుంది. ఫేస్ అనేది చాలా గ్లోగా కనబడుతుంది. నచ్చేలా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏమన్నా, మనం ప్రతి ఒక్కరిమి చాయ్ అనేది తాగుతూ ఉంటాం కదా. చాయ్ తాగిన తర్వాత ఇలాగ మనం చాయ్ని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. లాస్ట్లో టీ పొడిని అల్లాన్ని వేస్ట్గా పడేయకుండా ఇలా మిక్సీ జార్లో వేసుకోవచ్చు. లేదంటే దీనికి వేరే టిప్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ డైలీ చాయ్ చేసుకున్న టీ పొడిని ఎండబెట్టుకొని మనం మొక్కల దగ్గర వేసుకున్నట్లయితే మొక్కలు అనేవి చాలా బాగా ఎదుగుతాయండి. ఆ టిప్ కూడా యూస్ఫుల్ అనిపిస్తే చేయండి. నేనైతే మన మిక్సీ జార్ అన్నది కొన్ని మసాలాలు వాడడం వల్ల స్మెల్ అన్నది వస్తూ ఉంటుంది కదా. అలా రాకుండా ఉండాలంటే ఈ టీ పొడిని వేస్ట్గా ఉన్నదాన్ని ఇది మిక్సీలో వేసేసుకొని పట్టేసుకున్న తర్వాత మనం ఇలా శుభ్రంగా వాష్ చేసుకుంటే బేళ్ళు షార్ప్గా అవుతాయి, మనకి మసాలా ఆడిన స్మెల్ కూడా రాదు, నీట్గా ఉంటుంది. యూస్ఫుల్ అనిపిస్తే ట్రై చేయండి. ఇలా పడేసి వాటిని కూడా మనం యూస్ఫుల్గా వాడుకోవచ్చు. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ మనం ఇడ్లీ దోశలు అన్నవి మన తెలుగు వాళ్ళ ఫేవరెట్ కదా. ప్రతి ఒక్కరూ ఇడ్లీ దోశ చేసుకుంటుంటాము. ఇడ్లీ పెట్టినప్పుడు ఏమవుతుందంటే మనకి ఇడ్లీ పాత్ర అన్నది ఒక్కోసారి వాటర్ తక్కువైనా మాడిపోతూ ఉంటుంది. దానికైతే మనం ఏం చేయలేము. కాకపోతే నల్లగా అయిపోతూ ఉంటుంది కదా ఒక్కోసారి ఇడ్లీ పాత్ర. అలా నల్లగా అవ్వకుండా ఉండాలంటే ఇలా నిమ్మ తొక్కలు అనేవి ఉంటాయి కదా, మనం నిమ్మకాయలు పిండుకున్నాక అట్లా కొద్ది తొక్కలను ఒక చింత కొద్ది చింతపండు వేసేసుకొని వాటర్ వేసుకున్న తర్వాత మనం ఇడ్లీ అన్నది ఇలా పెట్టుకుంటే చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇడ్లీ పెట్టుకున్న తర్వాత మనం ఇడ్లీ మొత్తం ఇడ్లీ కూడా ఇడ్లీ పాత్ర అన్నది అలా పెట్టుకోవడం వల్ల మాడిపోకుండా ఉంటుంది. తర్వాత ఇడ్లీలు ఏమన్నా మనం ప్లేట్కి అతుక్కోకుండా రావాలంటే ఇడ్లీలు ఉడికిపోయాయని వెంటనే తీసేయకుండా ఇడ్లీలు ఉడికిపోయిన తర్వాత ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం తీసుకున్నట్లయితే ప్లేట్ కట్టుకోకుండా ఇడ్లీలు అనేవి వస్తాయండి. చూడండి, ఇడ్లీ పాత్రను అయితే చూపిస్తున్నాను. ఇడ్లీలు తీసిన తర్వాత మనం ఎలా వేసినప్పుడు ఎలాగుందో అలాగే ఉంది, వాటర్ మాత్రం నల్లగా అయ్యింది. ఎప్పుడు ఇడ్లీలు వేసిన ఇడ్లీలు పెట్టుకున్నా సరే మనం ఇలాగ నిమ్మ తొక్కల్లోనే కొద్దిగా చింతపండు వేసుకుంటే చాలా యూస్ఫుల్ అనిపిస్తుంది. మనం దోముకుంటే శ్రమ కూడా తగ్గుతుంది. నచ్చేలా ఉంటే డెఫినెట్గా ఫాలో అయిపోయింది. నెక్స్ట్ మనం అల్లం అన్నది ఒక్కోసారి ఎక్కువ తెచ్చుకుంటాం ఫ్రెండ్స్. తెచ్చుకున్న తర్వాత ఏం చేస్తామంటే కవర్లో వదిలేస్తాము, లేదంటే బాక్సుల్లో కూడా స్టోర్ చేసుకుంటాము. అలా కాకుండా ఒకేసారి నీట్గా మనం బాక్స్లో కూడా స్టోర్ చేసుకొని ఇబ్బంది పడకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవాలనుకుంటే ఇలాగైతే ఒకసారి ట్రై చేయండి. మన పని కూడా ఈజీ అవుతుంది. మనం నీట్గా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వన్ వీక్ పది రోజుల వరకు ఈజీగా వాడుకోవచ్చు. ఇలా మనం అల్లం తెచ్చుకున్న వెంటనే ఏం చేస్తామంటే ఇలా గిన్నెలకు వాటర్ తీసుకొని సాల్ట్ వేసుకుంటే సాల్ట్ని కానీ కొద్దిగా పసుపుని కానీ వేసుకొని వాష్ చేసుకోవచ్చు. నేను అల్లం మట్టి ఏమీ లేదు కదని నార్మల్ వాటర్లో అయితే వాష్ చేస్తున్నాను. ఇలా ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత మనం ఏదైనా ఒక ప్లేట్లోకి కానీ కచ్చిప్లోకి కానీ తీసేసుకొని బాగా మనం అల్లాన్ని అయితే పదును లేకుండా ఆరబెట్టేసుకోవాలి. లేదంటే ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఎండలో పెట్టుకున్నా సరే బాగానే ఉంటుంది. అలా పదును లేకుండా అయితే శుభ్రంగా ఫ్యాన్ దగ్గర ఆరబెట్టేసుకున్నా పర్లేదు. ఇలా ఏదైనా మనం ఒక బాక్స్ని తీసుకొని అడుగునైతే మనం టిష్యూని వేసేసుకోవాలి. టిష్యూని వేసేసుకొని పదును లేకుండా క్లాత్తో తుడిచేసుకొని మనం అల్లాన్ని ఇలా స్టోర్ చేసుకుంటే ఒక పది రోజుల వరకు అప్పుడే తెచ్చుకున్న అల్లంలాగా అయితే ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే ట్రై చేయండి ఫ్రెండ్స్. డెఫినెట్గానే అల్లం ఫ్రెష్గా ఉండాలంటే టిష్యూ వేయడం వల్ల వాటర్ కూడా పీల్చుకోవడం వల్ల మనకి పైన వైట్ వైట్గా వచ్చేస్తూ ఉంటుంది కదా అల్లానికి, అలా కూడా రాకుండా ఉంటుంది. నచ్చి ఇలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ పచ్చిమిరకాయలు. పచ్చిమిరకాయలు తెచ్చుకున్నప్పుడు కవర్లో మాత్రం అస్సలు ఉంచకూడదు ఫ్రెండ్స్, మన్నాడిగే పాడైపోతే కాళ్ళు ఉండడం వల్ల పచ్చిమిరకాయలు. అలా కాకుండా మనం వారం పది రోజులైనా సరే ఫ్రెష్గా ఉండాలంటే పచ్చిమిరకాయలకి టిప్ అయితే ఫాలో అయిపోండి. ఇలా ముందు కాళ్ళు అయితే తీసేసుకోవాలి. కాళ్ళు తర్వాత అందులో కుళ్ళిపోయినాయి కానీ ఇరిగిపోయినాయి కానీ అస్సలు వేయకూడదు. అవన్నీ వేరేగా తీసేసుకోవాలి. కాళ్ళు కూడా వేరేగా తీసేసుకొని మనం ఒక గిన్నెతో వాటర్ అయితే తీసుకోవాలి. ఇలా కాళ్ళు మొత్తం వేరే తీసేసుకొని కాళ్ళు కూడా పడేయద్దు ఫ్రెండ్స్. కాళ్ళతో కూడా నేను టిప్ చెప్తాను. ఒక్కొక్క ఇలా కూరగిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకొని ఒక పది నిమిషాలు ఒక అరగంట పాటు వదిలేస్తే అందులో ఘాటు అన్నది ఆ వాటర్లోకి వెళ్తుంది. వాటర్లోకి వెళ్ళిన తర్వాత మనం అది వడకడేసుకొని పూల మొక్కలకు కానీ తులసి మొక్కల దగ్గర కానీ వేస్తే చీమలు అనేవి పట్టకుండా ఉంటాయి. ఈ డిఫ్గానే ఇఫ్ పడితే ట్రై చేయండి. ఇలాగ మనం గిన్నెతో వాటర్ తీసేసుకొని ఒక టూ టైమ్స్ అయితే శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. శుభ్రం వాష్ చేసుకొని మనం ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. తీసేసుకొని ఒక క్లాత్ మీద అయితే మాత్రం మొత్తం మనం పదును లేకుండా అయితే ఫ్యాన్ దగ్గర ఆడబెట్టేసుకున్నా పర్లేదు, లేదంటే క్లాత్తో తుడిచేసుకున్నా పర్లేదు. అలాగైతేనే మనకు పదును లేకుండా ఉంటేనే పచ్చిమిరపకాయలు అన్నవి పదిహేను రోజులు ఇరవై రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. కుళ్ళిపోయినవి కూడా తర్వాత ఇరిగిపోయినవి కూడా వేయకూడదు. అలా ఫ్యాన్ దగ్గర ఆరబెట్టేసుకున్న తర్వాత మనం ఒక బాక్స్ తీసుకొని అడుగునైతే ఒక టిష్యూ వేసుకొని పచ్చిమిరకాయలు అందులో ఉంచేసుకొని మళ్ళీ పైన కూడా ఒక టిష్యూ వేసుకొని మూత పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే పదిహేను రోజులు పది రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే డెఫినెట్గా ట్రై చేయండి. టిష్యూ పేపర్ లేకపోతే న్యూస్ పేపర్ కూడా వేసుకొని మనం ఈజీగా వాడుకోవచ్చు. అలా వాడుకున్నా సరే పచ్చిమిరకాయలు అన్నీ పాడవకుండా ఉంటుంది. డెఫినెట్గా యూస్ఫుల్ అనిపిస్తే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కరివేపాకు ఫ్రెండ్స్. కరివేపాకు అన్నది ఇక్కడ దొరకదని చెప్పాను కదా నా వీడియోలోని. కాకపోతే మా కోట వెనకాతలే చెట్టు ఉంది. నేనైతే చాలా సంతోషం పడుతున్నాను ఫ్రెండ్స్. ఇన్ని రోజుల నుంచి డబ్బులు వచ్చినా సరే దొరకంది, మన కోట వెనకాతలే ఉందంటే ఎంత హ్యాపీ కదా. అయితే నేను కొద్ది కొద్దిగా అయితే తెచ్చుకుంటున్నాను. నిన్నలైతే చాలా ఇబ్బంది పడేదాన్ని. కరివేపాకు మనం ఫ్రెష్గా ఉండాలంటే ఇలా కూడా ట్రై చేయండి. శుభ్రంగా వాష్ చేసేసుకొని మంచి ఆకుని తెచ్చేసుకొని ఫ్యాన్ దగ్గర ఆరబడేసుకోవాలి. ఆరబడేసుకున్న తర్వాత పదును లేకుండా మొత్తం ఇలా రొబ్బలు అయితే తీసుకోవాలి. లేత కాకుండా మీడియం ఆకు అయితే చాలా బాగుంటుంది. పదిహేను రోజులు నెల రోజుల వరకు అయితే ఫ్రెష్గా ఉంటుంది. ఇలా తెచ్చేసుకొని రబ్బలను మొత్తం అడుగున ఒక టిష్యూ వేసుకొని మనం కరివేపాకు వేసుకొని ఒక స్పూన్ బియ్యాన్ని వేసుకున్నా సరే చాలా ఫ్రెష్గా ఉంటుంది. వాటర్ అన్నది పీల్చుకోవడం వల్ల మనకు వారం పదిహేను రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది కరివేపాకు. నచ్చేలా ఉంటే ఫాలో అయిపోయింది. నెక్స్ట్ కొత్తిమీర ఫ్రెండ్స్. కొత్తిమీర అయితే మాత్రం మనం తెచ్చిన రెండు రోజులకి అంటుకుపోతూ ఉంటుంది. మనం ఎంత జాగ్రత్తగా పెడదామన్నా సరే. అలా కాకుండా ఉండాలంటే మన వీడియోలో అయితే త్రీ టిప్స్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ షార్ట్లోనే. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ట్రై చేయండి. తక్కువ తెచ్చుకున్నప్పుడు అయితే అలా ఫాలో అయ్యేలా ఉంటే మనకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. కాళ్ళతో కానీ తెచ్చుకుంటే ఇలా ఉంటే మనం ఒక బాటిల్ తీసుకుని అందులో నించోబెట్టి ఫ్రిడ్జ్లో ఉంచుకున్నట్లయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది పదిహేను రోజుల వరకును. కాకపోతే ఈ కొత్తిమీరకి నాకు కాళ్ళు అయితే లేవు ఫ్రెండ్స్. కాళ్ళు లేకపోయినా సరే నేను పది రోజుల వరకు ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందైతే ఈ కొత్తిమీరలోంచి గడ్డి అంతా తీసేసుకోవాలి మనం. గడ్డి కానీ తర్వాత పాడైపోయింది కానీ మొత్తం తీసేసుకొని ఇలాగా మన న్యూస్ పేపర్ తీసుకొని ఇలాగా మొత్తం చుట్టేసుకోవాలి. కడగకూడదు అసలు. కడిగితే మాత్రం మన్నాడికే పాడైపోతుంది కొత్తిమీర. కడగకూడదు అసలు. లేదంటే మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్న టిష్యూ వేసుకొని పాడవదండి. ఇలా పేపర్ని చుట్టేసుకొని మనం మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నట్లయితే వన్ వీక్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. డెఫినెట్గా యూస్ఫుల్ అనిపిస్తే ట్రై చేయండి. కాళ్ళు ఉన్నదైతే మనం బాటిల్లో కట్ చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నించో పెట్టుకుంటే అది కూడా చాలా యూస్ఫుల్ అనిపిస్తుంది. నాకు కాళ్ళు లేవు కాబట్టి నేను ఇలా కవర్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ నిమ్మకాయలు అయితే ప్రతి ఒక్కరూ వాడుతూ ఉంటాం ఫ్రెండ్స్. కానీ తెచ్చుకొని అలాగే పెట్టేస్తూ ఉంటాము. ఒక పది రోజులు పదిహేను రోజులు అయ్యేటప్పటికి కాకపోయినా సరే వన్ వీక్ అయినా సరే పాడైపోతూ ఉంటాయి. అలా పాడవకుండా ఉండాలంటే మెయిన్ నిమ్మకాయలు కొద్దిగా మీడియంగా ఉన్న పచ్చిగా ఉన్న తెచ్చుకుంటే సరిపోతుంది. నా అయితే బాగా ముగ్గిపోయాయి.
వీటిలో అయితే మనం శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా ఒక క్లాత్ని పెట్టేసుకొని మనం ప్రతి నిమ్మకాయని కూడా పొద్దున లేకుండా అయితే తుడిచేసుకోవాలి. నిమ్మకాయల టిప్పు కూడా మన ఛానల్లో అయితే రెండు మూడు ఉన్నాయి ఫ్రెండ్స్, యూస్ఫుల్ అనిపిస్తే చూడండి. ఇలా తుడిచేసుకున్న తర్వాత ఒక ఇలా మనం న్యూస్ పేపర్ని కానీ టిష్యూ ఉంటే టిష్యూని కానీ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఒక్కొక్క నిమ్మకాయకి ఒక్కొక్క పేపర్ని అయితే చుట్టేసుకోవాలి. మనకి ఎన్ని నిమ్మకాయలు ఉంటే అన్ని నిమ్మకాయలు ఇలా చుట్టుకోవడం వల్ల తేమన్న దారిపోవు, నిమ్మకాయలు తొందరగా పాడవకుండా ఉంటాయి అన్నమాట. డెఫినెట్గా యూస్ఫుల్ అవుతుంది. మనకు పదిహేను రోజులైనా సరే అప్పుడే మార్కెట్ నుంచి తెచ్చుకున్న నిమ్మకాయలాగా అయితే ఉంటుంది. లేదంటే నేను నిమ్మకాయల టిప్పు వాటర్లో కూడా వేసి ఉంచినా అలా కూడా ఉంచుతాను, ఇరవై రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఏ టిప్పు యూస్ఫుల్ అనిపిస్తే ట్రై చేయండి. ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయి అన్ని నిమ్మకాయలకి ఇలాగ మనం న్యూస్ పేపర్ని అయితే చుట్టేసుకోవాలి. న్యూస్ పేపర్ ఉంటే న్యూస్ పేపర్, టిష్యూ ఉంటే టిష్యూ. ఇలా చుట్టేసుకొని మనం ఇలా కాజు కానీ బాదం కానీ తెచ్చుకున్న కవర్లు అనేవి ఉంటాయి కదా, జిప్ కవర్లు, వాటిని వేస్ట్గా పడేయకుండా నేనైతే ఇలా ఉంచుకుంటాను. ఉంచుకొని ఇలాగ మిరపకాయలకు కానీ కరివేపాకులు కానీ ఇలా స్టోర్ చేసుకోవడానికి అయితే జిప్ కవర్లు పెట్టుకుంటాను ఫ్రెండ్స్. యూస్ఫుల్ అవుతుంది, నాకు బాగా నచ్చుతాయి. ఇలా మనం క్లోజ్ చేసేసుకుంటే గాలి అనేది పట్టదు కాబట్టి ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే తీసుకోవడానికి చాలా బాగుంటుంది, మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా కూడా ఉంటాయి. ఇలాగా మీరు కూడా నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఉల్లిపాయలు ఫ్రెండ్స్, ఉల్లిపాయలు తెచ్చుకుంటాము. తెచ్చుకొని మనం బుట్టలో వేసి దానిపైన ఏమన్నా బంగాళదుంపలు వేసేసి వదిలేస్తూ ఉంటాము. అలా బంగాళదుంపలు మాత్రం వేయకూడదు, వేయడం వల్ల ఉల్లిపాయలు గాలి తోలక పాడైపోతాయి. అలా కాకుండా ఇలా న్యూస్ పేపర్ని తీసుకొని మనం ఉల్లిపాయల మయాన్ని పెట్టేసుకొని మనం పైనుంచి ఉల్లిపాయలు ఉంచుకున్నట్లయితే ఈ న్యూస్ పేపర్ అనేది తేమ అన్నది పీల్చుకోవడం వల్ల ఉల్లిపాయలు తొందరగా పాడవలేదు. లేదంటే వెల్లుల్లిపాయ పొట్టు వేసినా పర్లేదు, వెల్లుల్లిపాయలు వేసినా పర్లేదు. నేను రెండు మూడు టిప్పులు అయితే చెప్పాను మన ఛానల్లోని. కొబ్బరికాయ కూడా కొబ్బరి చెప్పు ఉంటుంది కదా, మన దేవుడి మూల కొట్టుకున్నప్పుడు ఆ కొబ్బరి చెప్పు నుంచినా సరే ఉల్లిపాయలు అన్నవి తొందరగా పాడవకుండా ఉంటుంది. నచ్చిలా ఉంటే డెఫినెట్గా ఫాలో అయిపోండి. నెక్స్ట్ టిప్ ఏమని, ఇది కూడా యూస్ఫుల్ ఫ్రెండ్స్. డెఫినెట్గా వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు ఏ టిప్ యూస్ఫుల్ అనిపించినా కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. దోశ అన్నది వేసుకుంటాం కదా ఫ్రెండ్స్, దోశ వేసుకున్న తర్వాత లాస్ట్లో గిన్నెకి అయితే ఎంతకంత మిగిలిపోతూ ఉంటుంది కదా, మనం కడిగేసి అలాగే సింక్లో పారబోసేస్తూ ఉంటాము. అలా కాకుండా ఒకసారి అయితే ఇలా ఒక వాడి చూడండి, యూస్ఫుల్ అనిపిస్తే ట్రై చేయండి డెఫినెట్గానే. నేను ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తున్నాను, మీకు యూస్ఫుల్ అనిపిస్తే డెఫినెట్గా ట్రై చేయండి. మనకి ఇలా దోసపిండి అడుగున అయితే ఉండిపోతుంది కదా, నేను అందులో ఏ సాల్ట్ని కానీ పెరుగుని కానీ ఏమీ వేయలేదు. నేను ఆ బాక్స్లోనే దోసపిండి అయితే స్టోర్ చేసుకున్నాను. అది అయిపోయింది, అదే ఉండిపోతే నేను చూపిస్తున్నాను. లాస్ట్ నాకు కొద్దిగా ఉంటే అందులో కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇలా రాగి సామాను దేవుడి మూల ముంత అయితే దోమి చూపిస్తున్నాను. చూడండి ఎంత నీట్గా అయితే సోప్ లేదు, ఒక సాల్ట్ వేయలేదు, ఒక పెరుగు లేదు, నీట్గా అయితే వచ్చేస్తుంది చూడండి. ఇలా మనం దోసపిండి రుబ్బుతోటే ఇలా దోమేసుకొని వాటర్లో కడిగేసుకుంటే చూడండి నార్మల్గా అయితే క్లీన్ అయిపోయింది కదా. ఎక్కువ శ్రమ ఏమీ అవసరం లేదు, నార్మల్గా చేత్తో దోమితేనే క్లీన్ అయిపోయింది. ఇలా మన అడుగుని ఎంతో కొంత మిగిలిపోతుంది కాబట్టి దేవుడి సామాను దోముకుంటే యూస్ఫుల్ అవుతుందని చేశాను ఫ్రెండ్స్. మీకు యూస్ఫుల్ అనిపిస్తే డెఫినెట్గా ట్రై చేయండి.
నెక్స్ట్ టమాటీలు ఫ్రెండ్స్, ఒక్కోసారి అయితే కాస్ట్ ఎంత ఎక్కువ ఉంటాయి కదా, ఒక్కోసారి తక్కువ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా సరే మనం వాడడం తప్పదు కదా, ఎంత రేటు ఉన్నా సరే తెచ్చుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు అయితే ఒకసారి ఫ్రెష్గా ఉండాలనుకుంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోయింది. ముందు టమాటీలు అయితే మనం శుభ్రం శుభ్రంగా టూ టైమ్స్ అయితే కట్ చే కడిగేసుకొని ఫ్యాన్ దగ్గర ఆరబెట్టేసుకోవాలి, పదును లేకుండా. ఆరబెట్టేసుకున్న తర్వాత ఇలా వంట నూనె అయితే ఉంటుంది కదా, దాన్ని తీసుకొని మనం ఇలా బొడ్డు దగ్గర అయితే అప్లై చేసేసుకోవాలి. ఒక్కో దానికి ఇలా మొత్తం వంట నూనె అప్లై చేసేసుకొని బాగా ఒక దగ్గర ఉంచేసుకోవాలి. ఉంచేసుకొని ఏదైనా ఒక బాక్స్లో మనం స్టోర్ చేసుకున్నట్లయితే ఫ్రెష్గా ఉంటుంది. లేదంటే వీటిలో కూడా ఒక బాక్స్లోని టిష్యూ వేసి స్టోర్ చేసుకున్నా సరే ఫ్రెష్గా ఉంటాయి. ఏది టిప్ కావాలంటే ఆ టిప్ ఫాలో అయిపోయింది. నెక్స్ట్ మనం ప్రతి ఒక్కరూ ఫ్రూట్స్ అనేవి ఇప్పుడు ఈ రోజుల్లో వాడుతూ ఉంటున్నాం కదా, మనం ఇంట్లోనే నానబెట్టుకుంటున్నాం కదా. ఫ్రూట్స్ మొక్కలు బాగా రావాలంటే టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఈసారి కావాలంటే నేను వీడియో చేసి చూపిస్తాను. నేను ఇంట్లో అయితే పెసలు నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఉదయం నానబెట్టి నైట్ అంతా వదిలేసాను కూడా. మొత్తం ఇరవై గంటలు వదిలేసిన తర్వాత నేనైతే ఇలా ప్లాస్టిక్ డబ్బాల్లో అయితే ఫ్రూట్స్కి వేసుకొని ఒక ఒక పగలంతా అలా వదిలేస్తే మనకి మన్నాటికి మొక్కలు అనేవి సూపర్గా వస్తూ ఉంటాయి. కాకపోతే స్టీల్ బాక్స్లో వేస్తే మాత్రం మొక్కలు పెద్దగా రావు. ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాల్లో వేసుకుంటే ఫ్రూట్స్ అనేవి మొక్కలు భలేగా వస్తూ ఉంటాయి. క్లాత్లో కట్టినట్టుగా వస్తాయి అన్నమాట. క్లాత్లో కట్టి మళ్ళీ మూట ఇప్పి ఇవన్నీ చేసుకుంటే బదులు ఇలా స్వీట్ తెచ్చుకున్న బాక్స్లోనే ఉంటాయి కదా, వీటిలో మనము ఇలాగ నానబెట్టుకున్న పెసర్లు వేసేసి మనం నైట్ అంతా అలా వదిలేస్తే మార్నింగ్ అంత చక్క మొక్కలు అనేవి వస్తాయి చాలా ఫ్రెష్గాన. ఈ టిప్ మాత్రం యూస్ఫుల్ అనిపిస్తే ట్రై చేయండి. స్టీల్ బాక్స్లో మాత్రం అంత బాగా రావు. నెక్స్ట్ ఇలా బ్రెడ్లు తెచ్చుకున్నప్పుడు సగం తినేసి సగం అలాగే నొమ్మల చుట్టు పెట్టేస్తే అది ఉండదు ఫ్రెండ్స్. ఇలా ఉరుసుట్లు నొమ్మలు చుట్టేసి ఆ కవర్ని కిందకి లాక్కొచ్చినట్లయితే మంచిగా ప్యాకింగ్ అయిపోతుంది, గాలి తగలకుండా బ్రెడ్ అనేది పాడవకుండా ఉంటుంది. ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే ట్రై చేయండి. చిన్న హ్యాక్ అయితే చేసి చూపించాను. నేను ఎప్పుడు చేసినా సరే యూస్ఫుల్ అనిపిస్తుంది కాబట్టి ట్రై చేశాను. మీకు కూడా యూస్ఫుల్ అనిపిస్తే ట్రై చేయండి. నెక్స్ట్ వాచ్లు రబ్బర్ బ్యాండ్లు చూపిస్తున్నాను అనుకుంటున్నారా ఫ్రెండ్స్? చిన్న టిప్ అయితే చేశాను ఫ్రెండ్స్, మీకు యూస్ఫుల్ అనిపిస్తుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా మనం వాచ్ అనేది చైన్ వాచ్ పెట్టుకున్నప్పుడు ఒక్కోసారి అయితే జారిపోతూ ఉంటుంది క్లి క్లిప్ పడకుండానా. అలా జారిపోకుండా ఉండాలంటే ముందు చేతికి మనం రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని ఒక క్లిప్ అయితే హెయిర్ క్లిప్ పెట్టేసి మనం ఇలా చైన్ వాచ్ని పెట్టేసుకొని తర్వాత క్లిప్ని రబ్బర్ బ్యాండ్ని తీసేస్తే ఈజీగా వాచ్ పెట్టేసుకోవచ్చు. ఒకరం పెట్టుకోవడానికి అయితే మనకు జారినప్పుడు ఇలా సింపుల్గా చేస్తే మనం ఒక ఫైవ్ మినిట్స్లో అయ్యేది వన్ మినిట్లో కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు. ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ చీర ఫ్రెండ్స్, చీర కానీ జాకెట్ కానీ మనం ఎక్కడెక్కడ పెడుతూ ఉంటాము, ఒక్కోటి ఒక్కో దగ్గర ఉంటూ ఉంటుంది. అలా కాకుండా చీర జాకెట్ అన్నీ ఒకే దగ్గర ఉండాలంటే ఇలాగైతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా చీర జాకెట్ తీసేసుకొని చీరని ఇలా మయ్యానికి అయితే ఫోల్డ్ చేసుకోవాలి. చేసేసుకొని ఇలా ఉంచుకుంటే తర్వాత చీర జాకెట్ మీద హూక్స్ అనేవి మనం ఎప్పుడో స్టిచ్ చేస్తూ ఉంటాము. కొన్ని కాస్ట్లీ బ్లౌజులు అయితే అలాగే వదిలేస్తూ ఉంటాము. చీర హూక్స్లు అనేవి జంగు పట్టేస్తూ ఉంటాయి కదా, అలా జంగు పట్టకుండా ఉండాలంటే టిప్ అయితే ఫాలో అయిపోండి. ఇలా టేపుని తీసేసుకొని ఆ హూక్స్లకి వేసేసుకొని మనం ఉంచేసుకొని చీర జాకెట్టును ఒక దగ్గర ఉంచుకున్నట్లయితే అసలు హూక్స్లు అనేవి జంగు పట్టకుండా ఉంటాయి ఫ్రెండ్స్. నచ్చిలా ఉంటే ఫాలో అయిపోండి. నెక్స్ట్ మనకి హూక్స్ల మీదకి చీర మీదకి నైర్ పాలిష్ కలర్ కానీ ఉండేలా ఉంటే ఆ కలర్ హూక్స్లు వేసుకున్న హూక్స్లకి వేసుకున్నా సరే నైర్ పాలిష్ అప్లై చేసినా సరే హూక్స్లు తొందరగా పాడవు. డెఫినెట్గా ఫాలో అయిపోయింది. చీర జాకెట్ ఒకే దగ్గర ఉండాలంటే చీరని ఇలా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత బ్లౌజ్లోకి ఇలా పెట్టేసి మనం హూక్స్లు పెట్టేసుకొని రివర్స్ చేసుకొని ఆ తాడుని మనం ముడేసేసుకున్నట్లయితే చీర జాకెట్ అన్నది జారకుండానే ఒకే దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఎప్పుడు తీసుకున్నా సరే ఈజీగా తీసుకోవచ్చు, నీట్గా కూడా ఉంటుంది. యూస్ఫుల్ అనిపిస్తే ఈ టిప్ కూడా ఫాలో అయిపోండి. ఇలా చిన్న ముడి వేసేసుకొని మనం బీరువాలో ఉంచేసుకుంటే నీట్గా ఉంటుంది. నచ్చేలా ఉంటే ఫాలో అయిపోండి. నెక్స్ట్ ఇలా గోల్డ్ చైన్లు అనేవి చిన్నపిల్లలకు ఒక్కోసారి వేస్తూ ఉంటాము. వేస్తే భయపడతాం, ఉక్కు ఊడిపోయి ఎక్కడైనా చైన్ పడిపోతుందేమో, ఎవరైనా తీసేస్తారేమో అని భయపడుతూ ఉంటాము. అలాంటప్పుడు అయితే చిన్న టిప్ అయితే ఫాలో అయిపోండి. ఇలా గోల్డ్ చైన్కి మనం ఇలా రెడీమేడ్ హెయిర్ రింగ్స్ అనేవి పెట్టుకుంటుంటాం కదా, దాని వెనకాల దిప్ప అనేది వస్తూ ఉంటుంది కదా, ఆ దిప్ప చాలా గట్టిగా ఉంటుంది. ఇలా పిల్లలకు పెట్టిన తర్వాత ఈ హూక్స్లోకి ఈ దిప్పనైతే నెట్టేయాలి. నెట్టేసి మనం హూక్స్ని ఇలాగా గట్టిగా చిన్నది నొక్కేసినట్లయితే ఈజీగా హుక్ అన్నది మనం తీసే వరకు కూడా ఊడదండి, చాలా గట్టిగా పడుతుంది. ఈ టిప్ మాత్రం చిన్నపిల్లలకి వేసినప్పుడు మాత్రం ఫాలో అవ్వండి. మనం కూడా మనం వేసుకున్నప్పుడు ట్రై చేసినా సరే ఇది చాలా యూస్ఫుల్ అనిపిస్తుంది. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ హెయిర్ క్లిప్స్ ఫ్రెండ్స్, ఎన్ని ఉన్నా సరే మనం కొంటూ ఉంటాం కదా, లేడీస్ని ఇరుస్తూ ఉంటాము. అలాంటప్పుడు తొందరగా ఇరగకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. మన దగ్గర ఎన్ని క్లిప్లు ఉంటే అన్ని క్లిప్పులు తీసుకొని మన దగ్గర కలర్స్ నెయిల్ పాలిష్ ఉంటే కలర్స్ కూడా తీసేసుకొని ఇలా స్ప్రింగ్ ఉంటుంది కదా, స్ప్రింగ్ జంగు పెట్టకుండా నెయిల్ పాలిష్ అయితే మనం అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్యాన్ దగ్గర ఉంచేసుకున్నామంటే ఈజీగా ఆరిపోతుంది. తర్వాత మనం యూజ్ చేసుకున్నా సరే వాటర్లో పడినా సరే మనం తొందరగా జంగు పట్టకుండా క్లిప్లు అనేవి తొందరగా పాడకుండా, క్లిప్ వల్ల మెయిన్ ఆ స్ప్రింగ్ వల్ల క్లిప్లు అనేవి విరిగిపోతూ ఉంటాయి. ఆ స్ప్రింగ్ జంగు పట్టకుండా ఉంటే ఎక్కువ రోజులు ఎరగకుండా ఉండదు. నచ్చేలా ఉంటే ఫాలో అయిపోండి. నెక్స్ట్ ప్రతి ఒక్కరు లిప్టిక్ అనేది వాడుతూ ఉంటాము. ఎంత కాస్ట్లీ లిప్టిక్ వాడినా సరే ఏదైనా తాగేటప్పుడు కానీ తినేటప్పుడు కానీ పోతూ ఉంటుంది. అలా పోకుండా ఉండాలంటే టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా లిప్టిక్ అయితే వేసుకున్న తర్వాత చిన్న ఇలా పౌడర్ని అప్లై చేసుకొని టిష్యూతో కానీ మనం క్లాత్తో కానీ కచ్చితో కానీ తుడిచేసుకుంటే అసలు చూడండి మనం తుడిసే వరకు కూడా పోదు, వాటర్ ప్రూఫ్లో పనిచేస్తుంది. ఎంత క్వాలిటీ లేనిదైనా సరే యూస్ఫుల్ అనిపిస్తే లిప్టిక్ వేసుకున్న వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇది డెఫినెట్గా ఫాలో అవ్వండి, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఒకసారి నెయిల్ పాలిష్ అనేది ప్రతి ఒక్కరం పెట్టుకుంటూ ఉంటాము. ఒకసారి నెయిల్ పాలిష్ రిమూవ్ నెయిల్ పాలిష్ ఆరిపోయినట్టుంటే నెయిల్ పాలిష్ రిమూవ్ అనేది వేసుకుంటాం కదా. నెయిల్ పాలిష్ రిమూవ్ కూడా లేనప్పుడు అయితే పెట్టుకోవాలనుకుంటే ఇలా ఏదైనా ఒక పెర్ఫ్యూమ్ తీసుకొని అందులోకి కొద్దిగా కొట్టుకోవాలి. కొట్టుకొని బాగా మనం స్నేక్ చేసి మనం నెయిల్ పాలిష్ అనేది పెట్టుకున్నట్లయితే చాలా యూస్ఫుల్ అనిపిస్తుంది అండి. బాగా ఆరిపోతే మాత్రం పనిచేయదు, నార్మల్గా డ్రై అయిపోతే మాత్రం డెఫినెట్గా పెట్టుకోవడానికి అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూడండి, లిక్విడ్లాగా వస్తుంది. సేమ్ నెయిల్ పాలిష్ రిమూవ్ ఎలాగేస్తామో అలాగే లిక్విడ్లాగా వస్తుంది. నచ్చిలా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి, ఫాలో అవ్వండి. నెక్స్ట్ స్టోన్స్ గాజులు. స్టోన్స్ గాజులు ప్రతి ఒక్కరం వాడుతూ ఉంటున్నాము. అవి లోపల పక్క ఏమైనా ప్లాస్టిక్ వచ్చినాయి అయితే పర్లేదు, కానీ ఇనుము వచ్చినాయి అయితే మొత్తం రెండు రోజులు మూడు రోజులకి జంగు పట్టేసి పోతూ ఉంటాయి వాటర్లో తడిపేయడం వల్ల. ఈ స్టోన్స్ గాజు వేసినప్పుడు డైలీ వేరీ ఒక దగ్గర ఉంచుకొని, బయటకు వెళ్ళేటప్పుడు ఒక దగ్గర ఉంచుకొని, బయటకు వెళ్ళేటప్పుడు వేసుకునే గాజులకైతే ఇలా చిన్న వ్యాజిలిన్ అప్లై చేసి ఉంచుకున్నట్లయితే తొందరగా మెరుపు అన్నది పోకుండా మనకి నీట్గా ఉంటాయి, కొత్త వాటిలో మెరుస్తూ ఉంటాయండి. డైలీ వేర్కి అయితే అవసరం లేదు. ఇలా బయట కాస్ట్లీ కొనుక్కొని బయటకు వేసుకెళ్ళడానికి ఉంచుకుంటాం కదా, వాటికైతే ఇలాగ వ్యాజిలిన్ అప్లై చేసి మనం ఉంచుకున్నట్లయితే అస్సలు మాడవండి కలరు. మనం కొత్తవి ఎలా కొనుక్కుంటామో అంతే నీట్గా ఉంటాయి. నేనైతే ఇవి టూ ఇయర్స్ అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్, అలాగే ఉన్నాయి. అలా అప్లై చేసి యూస్ఫుల్ అనిపిస్తే ట్రై చేయండి. టోన్స్ కూడా తొందరగా పాడవకుండా ఉంటాయి, జంగు పట్టకుండా. నచ్చేలా ఉంటే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏమన్నా, ఇలా పిల్లలు సోప్ బాక్స్లోనే వాడుతూ ఉంటాము. సోప్ తీసిన తర్వాత ఖాళీ సోప్ బాక్సుల్లో అయితే పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఒకసారి ఇలా అయితే వాడి చూడండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి కచ్చిప్స్ అనేవి ఉంటాయి కదా, వాటిని తీసుకుని ఇలా మనం ఇందులో ఉంచేసి నైట్ మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇచ్చి ఇలా ఉంటే మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. పిల్లలకైతే చాలా బాగా పెర్ఫ్యూమ్ కొట్టినట్టుగా అయితే స్మెల్ వస్తుంది, చాలా బాగా ఇష్టపడతారు. ఇలా వదిలేసి మనం ఉదయం లేచి ఇస్తే ఆ స్మెల్ సోప్ సోప్ స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ మన ఫోన్లు అయితే ప్రతి ఒక్కరూ చూస్తూ ఉంటాము. ఎక్కడ పడితే అక్కడే బాటిల్ ఉంటే బాటిల్ జారేసేస్తాం, గోడ ఉంటే గోడ జారేసేస్తాము, అది కిందన పడిపోయి స్క్రీన్ అన్న చిదిగిపోతూ ఉంటుంది. అలా కాకుండా స్టాండ్ కూడా లేకపోతే ఇలా ఛార్జర్ని తీసుకొని ఒక ఫోన్ పెట్టేసుకొని మనం టేబుల్ మీద పెట్టుకొని చూసుకున్నాను చెప్పి చూసుకొని మళ్ళీ దానికి ఛార్జర్ని పెట్టేసుకున్నట్లయితే ఈజీ అవుతుంది. నచ్చేలా ఉంటే ఇది కూడా ట్రై చేయండి. మనకి తొందరగా పడిపోతుందని భయం కూడా ఉండదు. ఇలా యూస్ఫుల్ అనిపిస్తే ట్రై చేయండి. నెక్స్ట్ గాజులు. గాజులు మనం ఎక్కడికైనా బయటకు వెళ్తున్నప్పుడు అయితే సోప్తో వేసుకుంటాము, లేదంటే ఈ కవర్ కానీ ఏదైనా దేంతో కానీ వేసుకుంటాము. అలా కాకుండా సింపుల్గా ఇలా కవర్తో కూడా ట్రై చేయొచ్చు. నచ్చినట్టు ట్రై చేయండి. ఇలా ఏదైనా ఒక పోలిథిన్ కవర్ని తీసుకొని చేతికి నిమ్మలు చుట్టేసుకోవాలి హ్యాండ్ గ్లౌజ్ లేనప్పుడు.
ఇలాగ నొమ్మలు చుట్టేసుకొని మన చేతికి మనకి ఎన్ని గాజులు కావాలంటే అన్ని గాజులు వేసేసుకోవచ్చు, తీసేసుకోవచ్చు. చాలా ఈ ఈజీగా వేసేసుకొని తీసేసుకోవచ్చు. ఎలాగైనా కవర్ తడుక్కొని వేసుకున్నట్లయితే సోప్ పెట్టుకుని మళ్ళీ చీర పాడవుతుంది, ఇది పాడవుతుంది, మళ్ళీ వాష్ చేసుకోవడం ఇన్ని పళ్ళు ఏం కాకుండా చిన్న కవర్ని తీసుకొని మనం ఇలాగ వేసేసుకోవచ్చు. అదే కవర్తో గాజులు కూడా తీయాలనుకుంటే ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలా మనం కింద నుంచి తప్పించేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఈ టిప్ కూడా యూస్ఫుల్ అనిపిస్తే ట్రై చేయండి friends. Next sticker packets friends. మనం ప్రతి ఒక్కరం స్టిక్కర్స్ అనేవి పెట్టుకుంటుంటాము. పెట్టుకొని ఒక సైన్ పడేస్తూ ఉంటాం. ఎప్పుడెప్పుడు పెట్టుకోవడం వల్ల ఇట్లా గమ్ము అనేది పోతూ ఉంటుంది. ఇట్లా గమ్ము పోకుండా ఉండాలంటే టిప్ అయితే ఫాలో అయిపోండి. ఇలా స్టిక్కర్ ప్యాకెట్ని తీసుకెళ్ళి ఒక కవర్లో పెట్టేసి మనం డీఫ్రిజ్లో ఉంచి ఒక టెన్ మినిట్స్ కానీ ఒక ట్వంటీ మినిట్స్ కానీ తర్వాత మనం వాడుకున్నట్లయితే స్టిక్కర్లకి గమ్ము అనేది బాగా పట్టుకొని మంచిగా ఉంటుంది. నచ్చిలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఆరెంజ్ ఫ్రెండ్స్. ఈ సీజన్లో ఆరెంజ్ బాగా దొరుకుతాయి కదా, అందుకే ఆరెంజ్తో టిప్స్ అయితే ఎక్కువ చేస్తున్నాను. మీకు యూస్ఫుల్ అనిపిస్తుంది, డెఫినెట్గా ట్రై చేయండి. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి దగ్గు కానీ జలుబు కానీ చేసేలాంటి ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ఆరెంజ్ని మయాన కట్ చేసేసుకొని మనం గ్యాస్ మీద పెట్టేసుకొని సిమ్లో వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత అందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా హనీ ఉంటే హనీ కూడా వేసుకొని ఇలాగా మనం స్పూన్ తోటి చేసుకొని ఆ రసాన్ని పిల్లలకు తాగించినట్లయితే తొందరగా జగ్గు కానీ జలుబు కానీ నయం అవుతుందండి. అచ్చమానికి సిరప్ కన్నా ఇది న్యాచురల్గా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. పిల్లలు హనీ లేదు కాబట్టి నేను హనీ వేసుకోలేదు, డెఫినెట్గా తాగుతారు. యూస్ఫుల్ అనిపిస్తే ట్రై చేయండి. నెక్స్ట్ ఇలాంటి బ్లౌజ్ పీస్లు అనేవి మనకి వ్రతాలప్పుడు కానీ పూజలప్పుడు కానీ ఇస్తూ ఉంటారు. వాటిని అలా పక్కన పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా పాలసీలో కట్ చేసుకుని వాడుకున్నట్లయితే యూస్ఫుల్ అవుతుంది. నచ్చిలా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.